ముందుగా రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చి శివ, మా శివ డైరీ ఫామ్ అండి. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా విలేజ్ వచ్చి యాల దేవరపల్లి నుంచి వీరభద్రరావు గారు వచ్చి మా ఫామ్కి మొత్తం 6 దూడలు తీసుకున్నారండి. వాళ్ళు ఏ రేట్లో తీసుకున్నారో ఏ ధరలో తీసుకున్నారో సార్ రైతు మాట్లాడదామండి. నమస్తే అన్న, ఏ ఊరు అన్న ఇది?
నమస్తే. దేవరపల్లి.
దేవరపల్లి.
చెప్పనా?
శివ
ఇక్కడ ఎవరు డైరీ ఫామ్కి వచ్చారు?
శివ డైరీ ఫామ్కి.
ఎన్ని దూడలు తీసుకున్నారు?
6 దూడలు.
ఏ ఊరు బాబాయ్ మీది?
దేవరపల్లి.
దేవరపల్లి. శివ డైరీ ఫామ్కి వచ్చి 6 దూడలు తీసుకున్నాం.
6 దూడలు తీసుకున్నాం.
ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదా? అలా చూడు బాబాయ్, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
ఇలా చూసి చెప్పన్నా, ఏ ఊరన్నా మీది?
ఇటు దేవరపల్లి.
ఏ ఊరు? దేవరపల్లి. దేవరపల్లి నుంచి వచ్చావు.
వచ్చాం.
ఇక్కడ ఎవరి డైరీ ఫామ్ దగ్గరికి వచ్చావు?
శివ డైరీ ఫామ్.
ఎన్ని దూడలు తీసుకున్నావు నువ్వు?
6.
6. దూడ రేట్ ఎంత?
దూడ రేటు 20.
20,000 మంది తీసుకున్నావా?
25,000 మీద 6 దూడలు తీసుకున్నాడండి ఇతను. మీకు ఎవరికైనా ముర్రా దూడలు కానీ, బన్నీ దూడలు కానీ, జాఫరాబాద్ క్రాసింగ్ దూడలు కానీ మీకు ఎవరికైనా కావాలితే మా శివ డైరీ ఫామ్కి వచ్చి తీసుకోవాలని ప్రతి రైతు సోదరులను కోరుకుంటున్నామండి.
అంతేనా?
సరిపోతుంది దారులు గట్రా. ముందుగా రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. మా లొకేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామాన మా విలేజ్ వచ్చి. మా దగ్గర 365 రోజులుని ప్యూర్ ముర్రా దూడలో, బన్నీ దూడలో, జాఫరాబాద్ క్రాసింగ్ దూడలో ఎప్పుడు 40 నుంచి 50 దూడలు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయన్న. ఇప్పుడైతే మా సెట్లో అయితే 50 దూడలు ఉన్నాయన్న సేల్కి రెడీగా సేల్స్కి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దూడ నుంచి 5 దూడలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలన్న. అదే 5 దూడల నుంచి 10 దూడలు కాడ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఇస్తామన్న. 6 దూడలు తీసుకున్న ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తామన్న.
ఓకే. వయసు అంటే తక్కువ వయసు అంటే ఎంత బ్రదర్? హైయెస్ట్ వయసు అంటే ఎంత ఎంత ఉంటాయి?
మా దగ్గర అయితే ఏజ్ వచ్చి సంవత్సరం నుంచి 3 సంవత్సరాల దూడలు ఉంటాయన్న. రేట్లు వచ్చి 15,000 నుంచి 50,000 దాకా ఉంటుందన్న. అంటే దోన్ బట్టి రేట్ ఉంటుందన్న.
హ్మ్.
మా దగ్గర అయితే టాప్ క్వాలిటీ ఉంటాయన్న.
హ్మ్.
ముర్రా దూడలు ఎక్కువ ఉంటాయి మా దగ్గర.
Okay. Pure Murrah.
Pure murrah దూడలు ఉంటాయన్న.
హ్మ్.
ఇది చూడండి క్వాలిటీ గట్రా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది మా దగ్గర.
హ్మ్.
చూడు ప్యూర్ ముర్రా దూడ ఇది.
హ్మ్.
రూపాయికోసు రింగ్ అంటారు చూడు, సేమ్ అదే రింగ్ తిరిగిద్ది ఇది.
హ్మ్. సో ఇవి పొలాల అమ్మడైనా తిరిగి మేస్తాయా బ్రదర్ ఈ దూడలు?
మన కట్టి మేపుకోవచ్చన్నా, లేకపోతే కొద్దిగా ఫీడ్ ఉందనుకోండి అందులో వదిలేస్తే అలా తిరిగి మేము వచ్చేస్తాయి అన్న.
సో అంటే పొలాల అమ్మడి ఎవరికైనా సరే ఏమంటారు మన జామాయిల తోటలు కానీ పళ్ళ తోటలు, చీని తోటలు, బత్తాయి తోటలలో ఉంటాయి కదా.
మనం కట్టి మేపుకోవచ్చు, లేకపోతే తోటలో కావాలంటే తోటలో మేపుకోవచ్చు, ఎక్కడైనా మేపుకోవచ్చు అన్న.
హ్మ్. హ్మ్.
ఈ నేల మీద కూడా తిరిగి వచ్చేస్తాయి అది.
హ్మ్. తిరిగినా సరే వచ్చి మేస్తాయి.
అవును, మదర్ మిల్క్ వచ్చి ఇట్లా మదర్ మిల్క్ వచ్చి 12 లీటర్ల నుంచి 20 లీటర్ల పాలు ఇచ్చే కెపాసిటీ అన్న మదర్ మిల్క్ వచ్చి.
వీళ్ళు మదర్లు అన్ని పాలు ఇచ్చినాయి.
ఇట్లా మదర్ వచ్చి 12 నుంచి 20 లీటర్లు పాలు ఇచ్చే దూడలని.
సో ఇక్కడ గేదెలకు పుట్టినటివేనా ఇవి?
ఇక్కడ గేదెలు పుట్టినాయి అన్న. హర్యానా నుంచి మేము 3 నెలలు 4 నెలలు చూడుకెళ్ళి తీసుకొస్తాం అన్న.
హ్మ్.
వాటికి పుట్టిన దూడలు ఉంటాయి కదా ఇవి, ఆ దూడలు మేము తెచ్చి సేల్ పర్పస్ పెడతాం.
హ్మ్. సో ఇక్కడ లోకల్లో దానికి పుట్టినవి, ఇక్కడ లోకల్లో గేదెలకు పుట్టినవి మీరు ఇక్కడ అదే తయారు చేసుకుంటారు.
అవును అవును, హర్యానా నుంచి గేదెలు తెస్తాం, వాటిలో పుట్టిన దూడలు సేల్ చేస్తాం.
అవునులే. ఓకే.
అది ముర్రా గేదెలు దూడలు.
ఆ.
అది ఇప్పుడైతే నా మొత్తం 50 దూడలు ఉన్నాయన్న సేల్ పర్పస్కి.
ఆ.
సో చూసుకోవచ్చు, దూడలు అన్నీ కూడా ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. రేట్లు వచ్చేసి మీకు 15,000 కాడ నుంచి 50,000 వరకు ఉంటాయి అనేసి చెప్తున్నారు. ఎవరికైనా సరే మీరు వచ్చే ముందర వీడియో కాల్ చేసుకున్నా సరే వీళ్ళు దూడలు చూపిస్తారు.
రేటు
దూడలు అంటే రేట్లు బ్రదర్, ఇప్పుడు ఎవరైనా సరే మీకు వీడియో కాల్ చేసి దూడల రేట్లు చెప్పమన్నా సరే వీడియో కాల్ చెప్తారా?
చెప్తామన్నా. ఇది మా ఓన్ డైరీ ఫామ్ అన్న. వాళ్ళు వీడియో కాల్ చేసి చూపెట్టమంటే చూపెడతాం అది, లేకపోతే వాళ్ళు డైరెక్ట్గా వచ్చి చూసుకొని నచ్చింది అని కొనుక్కోవచ్చు అన్న. మన దగ్గరికి అయితే తెలంగాణ నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, అనంతపూర్ నుంచి కానీ, కడప నుంచి కానీ చాలా దూరం నుంచి వస్తున్నారన్న. వాళ్ళు ఉండడానికి ఇక్కడ రూమ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు డైరెక్ట్గా వచ్చి కొనుగోలు చేసుకుంటే దూడకాడ 3,000 5,000 తగ్గించిస్తామన్న.
ఓకే.